ఆత్మ బలిదానంతో తమిళనాడు ఆంధ్ర రాష్ట్రం సాధ్రాసుకుని ఒకసారి రాజధాని లేకుండా నిలబడ్డ ఆంధ్రప్రదేశ్ మరోసారి తెలంగాణ విప్రజలతో రెండవ సారి కూడా రాజధీ ఆంధ్రుల ఆకాంక్షలకు రూపమిస్తూ అన్ని ప్రాంతాలతో కనెక్టివిటీ కలిగిన ప్రాంతంగా కృష్ణా నది తీరాన ఉన్న అమరావతిని ప్రజా రాజధానిగా నిర్ణయించారు రాజధాని నిర్మాణం కోసం చేయాల్సిన మొదటి అడుగు తూసేకరణ ముఖ్యమంత్రి గారి దూరదృష్టిపై నమ్మకంతో అమరావతికి చెందిన ఇరవై తొమ్మిది వేల మంది రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దేశంలోనే మొదటిసారి ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని రాజధాని నిర్మాణం కోసం అప్పగించారు దేశవ్యాప్తంగా పవిత్ర ప్రాంతాల నుండి తీసుకొచ్చిన మట్టి పుణ్య నదుల నుండి సేకరించిన నీటితో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి విసరు పడింది ఉన్నతి కాలంలోనే సచివాలయం హైకోర్టు భవనాల నిర్మాణంతో పాటు విఐటి ఎస్ఆర్ఎఫ్ అమృత ఎయిమ్స్ ఎన్ఐడి వంటి ప్రతిష్టాత్మక సంస్థలు కొలువు తీరాయి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ప్రభుత్వ భవనాల నిర్మాణం మొదలు పెట్టే సమయానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ మారడంతో అమరావతి భవిష్యత్తుపై చీకర్లు కమ్ముకున్నాయి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాటి ప్రభుత్వం చేసిన విధ్వంసం కారణంగా వేలకోట్లతో చిన్నపట్టిన నిర్మాణం పనులు రోడ్లు దెబ్బతిన్నాయి దారిత్ర్యం లేకుండా పోయింది చదులు చేసిన భూమిలో పునాదుల్లో నీరు చేరి పిచ్చి మొక్కలతో పొదలతో ఐదేళ్ళ పాటు గ్రహాలు వీడని సూర్యుడిలా అమరావతి అసగబారింది మూడు రాజధానుల ఆటలో రాష్ట్రానికి రాజధాని అనేదే లేక భవిష్యత్తు అర్థకరమైంది ఏ ఒక్కరూ రాజధాని కోసం గొంతెక్కలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ కోసం తమ భూములు రైతుల త్యాగానికి అర్థం లేకుండా పోయింది మహిళలు చిన్న రైతులు ఇలా అన్ని వర్గాల ప్రజలు అమరావతి కోసం ఐదేళ్లు యుద్ధమే చేశారు అరెస్టుల్ని ఎదుర్కొన్నారు అవమానాలను తట్టుకున్నారు అన్యాయాన్ని ఎదిరించారు అమరావతి నుంచి అటు అరసవల్లి ఇటు తిరుపతి వరకు పోరుబాటు పట్టారు పోరాట యోధుల గుండె పగిలి అమరులవుతున్న వాళ్ళ ధైర్యం నిసుమంతా సడలలేదు రాష్ట్ర ప్రజల దీవెనలతో అఖండ విజయం సాధించి అధికారంలోకి రావడంతో చీకట్లను చీల్చుకుంటూ వచ్చిన అమరావతి తన పేరు సార్థకం చేసుకుంటూ పునరుజ్జీవం పొందింది కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతి ప్రస్థానం మహోజ్వలంగా మళ్లీ మొదలైంది అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రపంచంలోనే అత్యున్నత స్థాయి నగరంగా నిర్మాణానికి సన్నద్ధమవుతోంది బ్లూ గ్రీన్ కాన్సెప్టుతో మూడో వంతు పచ్చదనంతో పర్యావరణానికి అనుకూలంగా కాలుష్య రహితంగా నిర్మితమవుతున్న ఏకైక నగరం అమరావతి బయోడైవర్సిటీతో కూడిన అద్భుతమైన విశాలమైన పార్కులు డిస్ట్రిక్ట్ కూలింగ్ సిస్టమ్ టైపుడ్ గ్యాస్ స్ట్రోమ్ వాటర్ కేబుల్ కనెక్టివిటీ లాంటి సకల సౌకర్యాలు భూగర్భ వ్యవస్థ ద్వారా నివాసాలకు అందనుంది సైకిల్ ట్రాక్ నుంచి విశాలమైన గ్రిడ్ రహదారులతో నగరమంతా రాజ టీవీతో నిర్మితమవుతోంది నేచురల్ వెంటిలేషన్ తో లెజిస్లేచర్ హైకోర్టు ల్యాండ్ మార్క్ ఇన్స్టిట్యూషన్స్ తో భవిష్యత్ తరాలకు భూమిలో స్వర్గంలా విలసిల్లనుంది ఒక స్మార్ట్ సిటీగా భావి క్వాంటమ్ వ్యాలీగా ఈ నవ నగరం ఆవిష్కృతమవుతుంది అమరావతి కేవలం నగరం కాదు ఐదు కోట్ల మంది భవిష్యత్తుకు తెలుస్తూ ఆర్థిక భరోసానిచ్చే స్వయం ఆధారిత కల్పవృక్షం రాష్ట్ర నలుగుల నుంచి ఉద్యోగం